సురేందర్ రెడ్డి గారు ఉన్నారు నెల్లూరు నుంచి. సురేందర్ రెడ్డి గారు
మేడం
అడగండి మీ ప్రశ్న.
నమస్కారం అండి.
నమస్కారం సార్. మేము రసాయన ఎరువులతోనే పండిస్తున్నాం, బీపీటీ వేస్తాము. యాభై బస్తాలు నాకు పండుతుంది, కానీ పెట్టుబడి జాస్తి అవుతుంది.
ఎంత ఎంత ఖర్చు పెడుతున్నారు పెట్టుబడికి?
పదిహేడు వేల నుంచి ఇరవై వేలు దాకా అవుతుంది ఎకరాకి. యాభై బస్తాలు పండిస్తున్నాము. అసలు ప్రకృతి వైద్యం మీద అవగాహన లేదు.
అయ్యా,
అది ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేసి ఎట్లా చేయాలనేది తెలియజేస్తారని.
ఇది మీకు ఆవు ఉన్నదా? దేశవాళీ ఆవు?
లేవు, మా ఏరియాలో అసలు ఆవులు లేవు.
ఇది మీరు ఒక ఆవును తీసుకోండి, దేశవాళీ ఆవు. మూపురం గంగడోలు ఉంటుంది దేశవాళీ ఆవు అంటే. ఆవు ఆవు తీసుకోండి. ఒక ఆవు ఉంటే ముప్పై ఎకరాలు చేయొచ్చు. దీనికి సంబంధించి కార్యక్రమం మేలో విజయనగరంలో జరగబోతుంది. మీరు ఒక ఎకరంలో పదిహేడు వేల రూపాయలు ఖర్చు పెట్టి యాభై బస్తాలు తీస్తున్నారన్నారు బీపీటీ. మరి ఈ డబ్బులన్నీ రసాయనాలు తయారు చేసే కంపెనీలు పెంచి పోషిస్తే అవుతుంది, కానీ మీరు ఎక్కడ సుఖపడ్డారు, సంతోషంగా ఉన్నారు? పోనీ ఆరోగ్యపరంగా సంతోషంగా ఉన్నారంటే అది లేదు. దయచేసి బీపీటీ సోనా మసూరులు వేయకుండా దేశీవాళీ విత్తనాలు అందుబాటులోకి వచ్చినాయి. చాలామంది ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు ప్రతి జిల్లాలో ఉన్నారు ఇవాళ. లేదంటే మా దగ్గరికి వస్తే నేరుగా మేమైనా సరే ప్రతి ఆదివారం మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ రైతులకి ఈ విత్తనాలు ఒక రకం విత్తనం ఉచితంగా అందజేస్తున్నాము.